Please like and subscribe. ఇంకా రేవతి గిరి అర్చనని బతిమాలుతూ ఉంటుంది. పెద్దన్నయ్య వాళ్ళ తరపున మీరు తాంబూలాలు తీసుకోండి అని చెప్పి ఇంకా ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. గిరి మేము రాలేమమ్మా, మమ్మల్ని బలవంతం పెట్టకు అని అంటాడు. మేము వచ్చి తాంబూలాలు తీసుకుంటే తర్వాత మేము మహాతో మాటలు పడాలి, మేము రాలేము అని చెప్పి అర్చన అంటుంది. పిన్ని నాన్న ఏమనకుండా నేను చూసుకుంటానంటే ఇంకా గిరి నువ్వే నన్ను ఎదిరించావు. అయినా రేవతి కోరుకున్నట్టుగా సీత ఎంగేజ్మెంట్ జరిపిస్తానని ఛాలెంజ్ చేసింది కదా, ఎలా జరిపిస్తుందో చూద్దామని చెప్పి ఇంకా అర్చన అంటుంది. చేతులు జోడించి వేడుకుంటున్నాను, కావాలంటే మీ కాళ్ళ మీద కూడా పడతాను అని ఏడుస్తూ ఉంటే నువ్వు చేతులు జోడించినా కాళ్ళు పట్టుకున్నా ఈ నిశ్చితార్థం జరగదు అని చెప్పి ఇంకా గిరి అర్చన అంటారు. ఇంకా ఈ నిశ్చితార్థం మావయ్య మహాలక్ష్మి అత్తయ్య చేతుల మీదుగానే జరిపిస్తాను అని చెప్పి అంటుంది. సీత ధైర్యం ఏంటో అర్థం కావట్లేదు అర్చన, ఈ నిశ్చితార్థం ఎలా జరిపిస్తుంది అని చెప్పి ఇంకా గిరి అంటాడు. నిశ్చితార్థం జరగనుగాక జరగదు అని చెప్పి అర్చన అంటుంది. శివకృష్ణ లలిత మాట్లాడుకుంటూ ఉంటారు. నిశ్చితార్థం అని చెప్పి ఆ మహాలక్ష్మి జనార్దన్ బయటికి వెళ్ళిపోయారు, ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు అని చెప్పి అంటాడు. అప్పుడే అక్కడికి సుమతి వచ్చి ఇంకా శివకృష్ణని లలితని పలకరించి ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. కృష్ణ ఇంకా నీ రూపం మారినా నీ ప్రేమ మారలేదు సుమతి అని చెప్పి అంటాడు. రేవతి నిశ్చితార్థం జరిపించాలని నీ మేనకోడలు మమ్మల్ని ఇక్కడికి రప్పించింది సుమతి అని చెప్పి లలిత అంటుంది. మహాలక్ష్మి అందరినీ తన గుప్పెట్లో పెట్టుకుందమ్మా అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. సీత వాళ్ళకి సరైన సమాధానం చెప్పి తీరుతుంది అని అంటాడు. మహాలక్ష్మికి సీతే సరైన గుణపాఠం చెప్పాలి అన్నయ్య అని చెప్పి సుమతి అంటుంది. ఈ గురించి ఇంట్లో ఎవరికీ అనుమానం రాలేదు కదా సుమతి అని చెప్పి లలిత అంటుంది. ఇక్కడ మహాలక్ష్మికి తెలిసిపోతుందో అని చెప్పి భయంగా ఉందని చెప్పి లలిత అంటుంది. నేను సుమతినని, నీ తోడబుట్టిన చెల్లెళ్ళని, రూపం మారిన అందరికీ చెప్పేయాలనుంది, కానీ నిజం చెప్పిన వెంటనే ఆ మహాలక్ష్మి నన్ను చంపేయాలని చూస్తుంది అని అంటుంది. రామ్ సీతలు అండగా నిలిచి ఒకటయ్యే వరకు ఈ నిజం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇలా మాటలు వింటూ ఉంటాడు. ఇంకా వచ్చి నాకు నిజం తెలిసిపోయింది అని అంటారు. ఇంకా వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరేం మాట్లాడుకున్నారో నాకు మొత్తం అర్థమైపోయింది అని చెప్పి చలపతి అంటాడు. ఇంత పెద్ద నిజం ఇప్పటిదాకా ఎలా దాచిపెట్టారు అంటే చలపతి గారు అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటుంటే వద్దు అని చెప్పి చలపతి అంటాడు. సుమతి ఇంకా దయచేసి ఈ నిజాన్ని ఎవరికి చెప్పకండి అంటే చెప్తే ఏమైంది అని చెప్పి చలపతి అంటాడు. రేవతి నిశ్చితార్థం కోసం మిమ్మల్ని పిలిచింది, ఆ సీతకి ఐడియా ఇచ్చింది విద్యాదేవి గారే, ఈ విషయం ఎవరికి చెప్పకూడదు అంతే కదా అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఇంకా మీరేం కంగారు పడకండి టీచర్, ఈ విషయం ఎవ్వరికీ చెప్పను అని చెప్పి చలపతి అంటాడు. మీరేం వరీ అవ్వకండి, సీత ఏదో విధంగా ట్విస్ట్ వీళ్ళకి ఇచ్చి రేవతి కోరుకున్నట్టుగానే కిరణ్తో పెళ్లి జరిగేలాగా చేస్తుంది అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత ఏదైనా చెప్తే తప్పకుండా చేస్తుంది అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఏం చేస్తుందో ఎవ్వరికీ తెలీదు, అందుకే టెన్షన్తో నా బుర్ర ఇలా పగిలిపోతుంది అని చెప్పి చలపతి అంటాడు. సీత ఎలా చేస్తుందో వెయిట్ చేసి చూద్దామని చెప్పి ఇంకా సుమతి అంటుంది.
ఇంకా మహాలక్ష్మి ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది జన, ఈరోజు రెండు మంచి విషయాలు జరిగాయని చెప్పి అంటుంది. ఏంటి? ఒకటి రేవతి ఎంగేజ్మెంట్ అయిపోవడమా అని చెప్పి జనార్దన్ అంటే అవును అవునని చెప్పి అంటుంది మహాలక్ష్మి. అవును, ఒకటి రేవతి నిశ్చితార్థం అయిపోవడం, రెండోది ముఖర్జీ గారు కాల్ చేసి కాంట్రాక్ట్ ఇవ్వడం అని అంటుంది. రైట్ టైంలో ముఖర్జీ గారు ఫోన్ చేశారు, మనం బయటపడ్డాం అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా రేవతి ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయలేక కిరణ్ గాడు వెళ్ళిపోయి ఉంటాడు. మనం కిరణ్ని అనాథ అన్నాం కాబట్టి సీత తెలివిగా వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించి తాంబూలాలు ఇప్పిద్దాం అనుకుంది. మొత్తానికి మనకి అదృష్టం పట్టింది జన. రేవతి ఎంగేజ్మెంట్ ఆపేశాం. ఇప్పుడు ముఖర్జీ గారితో పెద్ద కాంట్రాక్ట్ మనం చేజక్కించుకుంటాం. సీతని ఓడించాం, రాముని ఓడించాం అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాలక్ష్మి జనార్దన్ అక్కడ ఉంటే ఎవరండి మీరు ఎవరిని కలవడానికి వచ్చారంటే ముఖర్జీ గారు కలకత్తా నుంచి వచ్చారు కదా కలవడానికి వచ్చామంటే సార్ ఆ ఉదయాన్న ఆఫీస్కి వచ్చి ఇప్పుడే అక్కడికి వెళ్ళిపోయారని చెప్పి చెప్తారు. మెసేజ్ పెట్టారు కదా ముఖర్జీ గారు అంటే మనకంటే ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళారా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి జనార్దన్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా రామ్ సీత ముఖర్జీ గారిని కలవడానికి వెళ్తారు. ఇంకా రామ్ సీతని పరిచయం చేస్తాడు. రామ్ సీత మంచి జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పి అంటారు. నాకు మీ ఫ్యామిలీ అంటే చాలా రెస్పెక్ట్ అని చెప్పి ఇంకా ముఖర్జీ అంటారు. మీరు మా ఇంటికి రావడం మా అదృష్టం అంటే నో నో నో, నాకు రిలేషన్స్ అంటే చాలా ఇష్టం, నాకు ఎవరూ లేరు అని చెప్పి ఇంకా ముఖర్జీ అంటారు. వచ్చినందుకు చాలా thanks sir అని చెప్పి రామ్ అంటే నన్ను పిలిచినందుకు మీకే thanks చెప్పాలి అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అంటారు. ముఖర్జీ గారు మీరు ఫోన్ చేశారా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటారు. ఇంకా సీత లోపలికి రండి బాబా, ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి అంటుంది. రాముని పొగుడుతూ ఉంటాడు, నువ్వు అదృష్టవంతుడి, మంచి భార్య దొరికింది అని చెప్పి ఇంకా అంటారు. ఇంకా రామ్ సీత ముఖర్జీ గారిని లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా జనార్దన్ మహాలక్ష్మి ముఖర్జీ గారు మనకి అపాయింట్మెంట్ ఇచ్చి ఎక్కడికి వెళ్ళారేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా శివకృష్ణ లలిత దగ్గరికి గిరి అర్చన వచ్చి మీరు ఎంతసేపు ఎదురు చేసినా ఈ ఎంగేజ్మెంట్ జరగదు, ముఖర్జీ గారిని కలిసి అగ్రిమెంట్ మీద సంతకాలు అయ్యే వరకు మా అన్నయ్య వదిన ఇంటికి రారు, మీరు ఇంకా వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా గిరి అంటాడు. ఇంకా అప్పుడే ముఖర్జీ గారిని చూసి ఇంకా గిరి అర్చన వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. రామ్ రండి సార్ కూర్చోండి అని చెప్పి ఇంకా ముఖర్జీ గారిని కూర్చోమంటారు. మీ ఇంట్లో వాళ్ళని పరిచయం చేయమ్మా అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అంటారు. ఇంకా రామ్ ఇంట్లో వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటాడు. జనార్దన్ మహాలక్ష్మి ఎక్కడ అని చెప్పి ముఖర్జీ గారు అడిగితే వాళ్ళు మిమ్మల్ని కలవడానికే వెళ్ళారు అంటే ఇంట్లో ఇంత ముఖ్యమైన ఘట్టం పెట్టుకొని నన్ను కలవడానికి రావడం ఏంటి అని అంటే ఇంకా సీత మీతో మాట్లాడడానికి అని అంటే ముందు ఎంగేజ్మెంట్ ఆ తర్వాతే మీటింగ్ అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అంటారు. గిరి అర్చన ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటే ఇంకా అర్థం కాలేదా, రామ్ సీతలు తెలివిగా ముఖర్జీ గారిని ఇక్కడికి పిలిపించారు అని చెప్పి అంటుంది. ఇంకా ముఖర్జీ గారేమో మహాలక్ష్మికి ఫోన్ చేస్తారు.
జనార్దన్ మీకోసం మీ ఆఫీస్కి వచ్చామని అంటే నేను మీ ఇంటికి వచ్చాను అని అనగానే ఇంకా మహాలక్ష్మి జనార్దన్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మా ఇంటికి వచ్చారా అంటే అవును మీ ఇంట్లోనే ఉన్నాను, మీరు కూడా త్వరగా బయలుదేరి ఇంటికి వచ్చేయండి అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు చెప్తారు. మీటింగు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అన్ని విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం మీరు రండి అని చెప్పి ఇంకా ముఖర్జీ గారు అంటారు. జనార్దన్ మనతో కూడా చెప్పకుండా ముఖర్జీ గారు మన ఇంటికి వెళ్ళటం ఏంటి మహా అంటే ఇది ఆ సీత ప్లాన్ జన అంటూ ఉంటే సీతకి ముఖర్జీ గారు ఎలా తెలుసు అంటే రామ్ చేత ఫోన్ చేపించి రప్పించుంటుంది. మనమే ట్విస్ట్ ఇద్దామనుకుంటే మనకే ట్విస్ట్ ఇచ్చింది జనార్దన్ అంటే సీత ఎన్ని ప్లాన్లు వేసినా మనం ఈ ఎంగేజ్మెంట్ చేయకూడదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. రేవతి ఏడుస్తూ ఉంటుంది. సుమతి రేవతి దగ్గరికి వెళ్ళి నీకు ఒక గుడ్ న్యూస్, ఇంకా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అంటే ఇంకా ఇంకా మీ పెద్దన్నయ్య వదిన వస్తున్నారు అని చెప్పి సుమతి అంటుంది. ఏంటి వాళ్ళు ముఖర్జీ గారి కోసం వెళ్ళారు కదా అంటే ఆ ముఖర్జీ గారిని ఇంటికి తీసుకువచ్చారు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. నిజమా అని అంటే అవును ఇంట్లో హాల్లోనే ఉన్నారు, నీకు తెలుసు కదా సీత స్కెచ్ మామూలుగా ఉండదని, ఎవరిని కలవడానికైతే మీ పెద్దన్నయ్య వదిన వెళ్ళారో వాళ్ళనే ఇంటికి రప్పించింది సీత అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఆయన చేత ఫోన్ చేపించి మీ అన్నని వదిన్ని ఇంటికి రప్పిస్తుంది, ఇంకా ఈ కార్యాన్ని ఎవరూ ఆపలేరు, నిశ్చితార్థం జరగడం ఖాయం రేవతి అని అంటే సీత ఇంత పని చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను టీచర్ అని రేవతి అంటుంది. సీత తలుచుకుంటే ఏమైనా చేస్తుంది అని చెప్పి సుమతి అంటుంది. నా కోసం సీత ఇంత చేస్తుందా, సీత కోసం నేను ఏం చేసినా తక్కువే అని చెప్పి రేవతి అంటుంది. సీత అంటే సీత అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇప్పుడు ఈ నిశ్చితార్థం జరుగుతుందన్న నమ్మకం నాకు వచ్చిందని చెప్పి ఇంకా రేవతి సంతోషపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.